ఒరిజినల్ సిల్వర్ జరీతో చేసిన sarees. ఇదంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఓవరాల్ గా ఒకే కలర్ వస్తుంది, కానీ ఇందులో కూడా వెండి జరీ ఉంటది madam.
Sides same border, Kanchi border వస్తుంది అనమాట.
Kanchi border వస్తుందండి. సారీ పైన బుటీ కూడా లైన్స్ గా వస్తుంది మేడం.
ఓకే. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. నేనైతే ఇప్పుడు ఉప్పాడలో ఉన్నాను. ఉప్పాడలో ఎంతో ఫేమస్ అయిన Suresh Uppada sari షాప్లో అయితే ఉన్నాను అనమాట. సో పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ 500 రూపీస్ నుంచే మీకు sarees ప్రైస్ అయితే స్టార్టింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ప్యూర్ హ్యాండ్లూమ్ వీవింగ్ sarees అయితే ఉంటాయన్నమాట. మీరు డైరెక్ట్గా విజిట్ చేసి shopping అనేది చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ sarees అన్నీ కూడా wholesale అండ్ రీటైల్గా కూడా పర్చేజ్ చేయొచ్చు అనమాట. ఈ రోజు అయితే ఎక్స్క్లూజివ్ wedding sarees అయితే చూపించబోతున్నాను. ప్యూర్ సిల్వర్ sarees చూసేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనం వెడ్డింగ్ కలెక్షన్ చూస్తున్నాము. వెడ్డింగ్ అంటే ఇక్కడ 1 lakh range sarees అన్నమాట. 1,00,000 రూపాయల చీరలు ఎలా ఉంటాయో నేను కూడా ఇప్పుడు చూడబోతున్నాను. సో మీరు కూడా వీడియో కంటిన్యూగా చూసారంటే 1 lakh sarees ఎలా ఉంటాయి అనేది చూడొచ్చు.
ఎలా ఉంటాయన్నది
అండ్ ఇవి 1 lakh అంటే ఆ రేంజ్ కి తగ్గట్టే ఇవి ఏంటంటే ప్యూర్ వేవింగ్ అంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ sarees కాబట్టి ఇదంతా కూడా మీకు చాలా బాగుంటాయి అనమాట. అంటే లైక్ పెళ్లి కూతురు చీరలు అవి మీకు చూడొచ్చు sarees ఎలా ఉంటాయండి.
వెండి జరీతోటి
ఫస్ట్ sari ఇదండి.
ఇది 1,35,000 అండి. అండ్ వచ్చేసి ఇది సార్, ఇది ఇప్పుడు మనకి ప్రెజెంట్ వచ్చేసి ఇది సిల్వర్ అండ్ టిష్యూ వస్తుందండి. టిష్యూ మీద ఇది మనకు మొత్తం కూడా బార్డర్ వస్తుంది, కంచి స్టైల్ వస్తుందండి ఇది.
ఓకే, ఇందులో మనకి డిస్కౌంట్స్ ఉంటాయి.
సార్ డిస్కౌంట్ ఉంటాయి మేడం.
అండ్ ఇప్పుడైతే నేను ట్యాగ్ ప్రైస్ చెప్తున్నాను మీకు.
sari అంతా కూడా sari అంతా ఓవరాల్ గా ఒకే కలర్ వస్తుందండి, కానీ ఇందులో కూడా వెండి జరీ ఉంటది మేడం. ఇది sari అంతా వెండి జరీ అండి, ఇది
సిల్వర్ జరీ వస్తుంది. బార్డర్ చూసారా, అంటే మనకి ఇక్కడ జరీ అంతా కూడా ప్యూర్ సిల్వర్ యూజ్ చేస్తారంట.
ఇంకోండి బ్లౌజ్ వచ్చి
sari కూడా మనకి అలానే తెలుస్తుంది.
ప్లెయిన్ అండి బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది ఈ విధంగా. బ్లౌజ్ ఇదండి, ఇది బ్లౌజ్. ఓకే, అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఆ విధంగా వస్తుంది.
ఇలా వస్తుంది
అండ్ ఓవరాల్ sari అంతా కూడా చూడండి, కంప్లీట్ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది.
కంప్లీట్ కూడా లుక్ ఇలాగ వస్తుంది మేడం.
ఈ sari వచ్చేసి 1,20,000 ఉంది ట్యాగ్ ప్రైస్.
1,20,000
అంటే ప్యూర్ సిల్వర్ జరీతో చేస్తారు కాబట్టి దీనికి అంత రేంజ్ అన్నమాట.
ఏంటండి బుట్టి కూడా మీకు ఎక్సలెంట్ గా ఉంటది మేడం. ఇది sari కూడా
ఓకే, sari కూడా.
అటేపు ఇటేపు కంచి స్టైల్ వస్తుందండి ఇది.
Okay, both sides same border, Kanchi border వస్తుంది అనమాట.
wedding లో కంచి బార్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసి రెడ్ షేడ్ లో వస్తుంది మేడం.
ఓకే అన్నమాట.
బ్లౌజ్ వచ్చేసి మీకు ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ వస్తుందండి బ్లౌజ్, బార్డర్ కూడా వస్తుందండి.
బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది కదా బ్లౌజ్ లో, అండ్ బార్డర్ బాగా హైలైట్ అవుతుంది.
పైన కింద కూడా బార్డర్ ఒకేలాగా వస్తుంది మేడం.
ఓకే,
ఓవరాల్ గా sari అంతా కూడా కలర్ వచ్చేసి సిల్వర్ జరీ వస్తుందండి,
మీకు నేను చూపించే sarees 1 lakh rupees sarees కాబట్టి ఇవన్నీ కూడా మనకి ప్యూర్ సిల్వర్ తో జరీతో చేసిన sarees అన్నమాట.
సిల్వర్తో వస్తుందండి.
చూడండి బార్డర్స్ మనకి ఎంత హైలైటెడ్ గా ఉన్నాయో. సో వెడ్డింగ్ కి the best collection అని అయితే నేను చెప్తున్నాను.
బెస్ట్ కలర్.
సరే అండి,
ఈ sari వచ్చేసి ఇది కూడా పైన కింద వస్తుందండి.
అంటే ఇందులో ఏంటంటే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్.
ఇది సిల్వర్ అంటే ప్రత్యేకత. కలరు ఒక కలర్కి కలర్ సంబంధం ఉండదండి మేడం.
ఓకే, సో ఇది వచ్చేసి పళ్ళు,
పళ్ళు అండి. ఇది కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ వస్తుంది మేడం బార్డర్ అంతా మీకు.
బ్లౌజ్. ఓకే,
ఇది కూడా టిష్యూలోనే వస్తుందండి. ఇది కూడా బార్డర్ కూడా Silver zari అండి.
ఇది tissue silver zari. ఓకే,
sari అంతా కూడా sari కూడా ఎక్సలెంట్ గా ఉంటుందండి. Sari పైన వచ్చేసి బార్డర్ వచ్చేసి చిన్నది వస్తుందండి, కింద ఏమో కంచి స్టైల్ మారుతుంది, పెద్దది వస్తుందండి.
ఓవరాల్ కిందన పెద్దది వచ్చింది డౌన్ లో. ఓకే, ఇది ఓవరాల్ sari అంతా కూడా ఇలా ఉంది. సో తప్పకుండా మన వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. సో వెడ్డింగ్ సీజన్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి సో పెళ్లి పట్టు చీరలకి ఇది చాలా బెస్ట్. ఇది వచ్చేసి 1,30,000 రూపీస్ ఉంది sari అనేది.
1,30,000. ఇది వచ్చేసి మేడం కింద పట్టు వస్తుందండి.
ఓకే,
sari అంతా కూడా మీకు sari కూడా కింద బుట్టా వస్తుంది మేడం బార్డర్కి.
వావ్,
ఇది డిఫరెంట్ గా ఉంటుందండి,
అంటే బార్డర్ అనేది మనకి చాలా డిఫరెంట్ గా వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది.
వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు సిల్వర్ కాదండి,
ఇది సిల్వర్ జరీ కాదు కదండి. సో ఇది బ్లౌజ్.
డిఫరెంట్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ బుట్ట వస్తుంది మేడం. ఇది sari అంతా కూడా ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ వస్తుంది మేడం.
ఓకే, Sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 85,000 రూపీస్ ఉంది. ఓవరాల్ sari అంతా కూడా మనకి లుక్ ఇలా వస్తుంది చూడండి, ఇలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు హై రేంజ్ sarees కాబట్టి మీరైతే లో కాస్ట్ అది ఇదే మీరు ఎందుకు ఇలా చూపించారు అని అనొద్దు.
sari వచ్చేసి గ్రీన్ అండి.
ఆ రేంజ్ లో sarees కూడా ఎలా ఉంటాయి అనేది అండ్ వెడ్డింగ్ కలెక్షన్ కాబట్టి మీతో డెఫినెట్లీ షేర్ చేయాలి.
ఇది కూడా different colour madam,
okay, mustard ఎల్లోలో pink లైక్ బుట్టి అన్నమాట.
pink బుట్టి అండి మేడం.
సో ఓవరాల్ sari అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఓకే
బుట్టి వచ్చి విడి బుట్టి బార్డర్కి వస్తుంది మేడం. ఇది సిల్వర్ అండ్ పింక్ చూసారా అండి, బ్యూటిఫుల్ గా ఉంటది మేడం.
ఓకే, సో ఇదంతా కూడా మనకి పింక్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఓవరాల్ sari అంతా కూడా ఇలా వస్తుంది.
sari వచ్చేసి
అండ్ పళ్ళు అంతా కూడా మనకి చూడండి, ఇది సిల్వర్ జరీ sari అన్నమాట.
రిచ్
రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు అండి.
అండ్ మనం బ్యూటిఫుల్ గా మనం ఏంటంటే బ్లౌజ్ ని డిజైన్ చేయించుకోవచ్చు. సో వెడ్డింగ్ కలెక్షన్ కాబట్టి ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది కదా.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ sari అయితే మాత్రం వెడ్డింగ్ కి చాలా బాగుంటుంది. అండ్ ఓవరాల్ sari అంతా కూడా మనకి
లైన్స్ బుట్టి వస్తుంది మేడం.
వేస్తున్నాను.
బుటీ కూడా లైన్స్ గా వస్తుంది మేడం.
సో ఓకే, క్రాస్ లైనింగ్ లో మనకి పికాక్స్ బుటీస్ లాగా వచ్చాయి.
క్రాస్ బుటీ మేడం, పికాక్స్ వస్తాయండి.
అండ్ బోత్ సైడ్ బార్డర్ అయితే మనకి సేమ్ ఇలానే వస్తుంది.
రెడ్ బుటీ వస్తుందండి,
ఇది థ్రెడ్ బుటీ అండి.
రెడ్ బుటీ అండి. ఇదేమో సిల్వర్ బుటీ madam.
Okay, different colour combination
ఇదంతా కూడా different colour combination అండి. బేబీ పింక్ అండ్ కలర్ కూడా జ్యువెలరీ వేసుకున్నా కూడా కలర్ కూడా బాగుంటదండి మేడం.
చాలా బాగుంటది. ఓకే, సో ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 1,20,000 రూపీస్ ఉంది, డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు చూసే రేంజ్ లోనే ఇంకొక sari.
ఇది కూడా sari వచ్చేసి ఇంకో sari అండి. ఇది కూడా బార్డర్ వచ్చి అటు ఇటు కొంచెం బార్డర్ చిన్నది వస్తుందండి. sari అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే
ఇది కంచి స్టైల్లో డిఫరెంట్, ఇది వరకు అంటే పెద్దగా హెవీగా వేసుకునేది. సింపుల్ డిజైన్ మేడం. ఇది సింపుల్ డిజైన్ అండి.
ఓకే,
మస్టర్డ్ కలర్ మేడం. ఇది
చాలా వెయిట్ ఉందండి sari.
ఉంటుంది మేడం. wedding sarees అంటే wedding sari
చాలా wedding sarees కదా, చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ రిచ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు
అండ్ ఇక్కడ కంచి బోర్డర్ చూడండి, చాలా బాగున్నాయి. అండ్ ఏ కలర్ టోన్ వాళ్ళకైనా కూడా మ్యాచ్ అయ్యేటట్టే ఉన్నాయి sarees అన్ని కూడా.
పైన చిన్న బార్డర్.
సో ఇదేంటండి పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ ఇచ్చారు మేడం.
అదే హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది కదా మనకి.
బార్డర్ వస్తుంది మేడం.
అండ్ ఇక్కడ పళ్ళుకి లైక్ టెజల్స్ కూడా వచ్చాయి.
టైజల్స్ వస్తాయి మేడం.
ఓకే, సో
sari అంతా కూడా జ్యువెలరీ వేసుకున్నా కనిపించలేదు అనుకోనాకు లేదు మేడం.
ఓవరాల్ sari అదే.
జ్యువెలరీ వేసుకున్నా కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి madam sarees.
Okay, so overall sari అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి sarees.
బ్యూటిఫుల్.
సో ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి
1,10,000
1,10,000. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 1,10,000 రూపీస్ అనమాట.
అండి. ఓన్లీ సిల్వర్ వస్తుందండి ఇది. sari అంతా కూడా వైట్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి మ్యారేజ్లకి.
అవును అవును,
ఆ sari అంతా ఆల్ ఓవర్ గా కూడా ఒకే కలర్ వస్తుంది మేడం. ఇది ఆల్ ఓవర్ గా సిల్వర్ వస్తుంది మేడం. ఇది pure silver madam, borderless అండి.
ఇదంతా కూడా pure silver sari అన్నమాట, wedding sari. సో దీనికి బార్డర్ లేదు, సో అదే దీని హైలైట్ అన్నమాట.
హైలైట్ అండి.
ఈ sari ప్రైస్ చూడండి 1,20,000 ఉంది. అండ్ ఇది అంటే మీకు Original silver జరీతో చేసిన sarees.
Only silver madam.
ఇదంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఇదిగోండి ఇలా వస్తుంది.
Blouse plain వస్తుంది. చిన్ని చిన్ని సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఇది ఎలా ఉందంటే పట్టుకుంటే sari చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో హెవీ డిజైనింగ్ కాబట్టి ప్యూర్ జరీ sarees కాబట్టి సో ఇలా ఉంటాయి అన్నమాట.
లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్.
అండ్ ఓవరాల్ sari అంతా కూడా మనకి వర్క్ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది sarees అనేది, లైక్ సెలబ్రిటీస్ sarees అని చెప్పుకోవచ్చు. సో ఆ సెలబ్రిటీస్ కూడా ఇక్కడ ఓన్ గా sarees ని ప్రిపేర్ చేసి పంపించడం జరుగుతుంది అనమాట Suresh Uppada sarees నుంచి.
ఇప్పుడు బార్డర్ కావాలంటున్నారు కదండి, బార్డర్ కావాలి లేని వాళ్ళకి అదండి, బార్డర్ ఉన్న వాళ్ళకి ఇదండి మేడం.
వైట్ లో white and Gold finishing అన్నమాట, సిల్వర్ జరీ sari.
వైట్ లో okay madam. White and golden లో ఫినిషింగ్ లో మేడం.
ఈ sari కూడా అండి కంచి స్టైల్ కావాలి వైట్ లో అనుకున్న వాళ్ళకి కంచి స్టైల్ మేడం ఇది.
వావ్, బ్యూటిఫుల్. ఓకే,
పైన కూడా చిన్న బార్డర్ వస్తుందండి. sari పళ్ళు అండి, పళ్ళు అంతా రిచ్ అండి, గోల్డ్ జరీలో మేడం, pure silver.
ఇదంతా రిచ్ పళ్ళు. సో ఇది గోల్డ్ జరీలా వచ్చింది అండ్ మిగతాదంతా కూడా pure silver Weaving అంతా కూడా. ఓకే, ఓ చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది మేడం. అలా
ఇవన్నీ కూడా మీకు 1,20,000, 1,10,000, 85,000 అలా ఉన్నాయి. ఇంకా సో మెనీ మోడల్స్ ఉన్నాయి. సో ఓవరాల్ sari అంతా కూడా మనకి ఇలా బుటీస్ వస్తాయి అన్నమాట.
ఓవరాల్ sari అంతా.
sari అయితే మాత్రం సూపర్ హైలైట్ ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.